Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా royal falooda ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ royal falooda చేసే ప్రాసెస్ కూడా ఈజీనే అండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా జల్లిని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని గ్లాసున్నర వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇన్స్టెంట్ జెల్లీ పౌడర్ని వేసుకుందామండి. దీనిలో రెండు పౌడర్లు ఉంటాయండి, విత్ షుగర్తో వస్తుంది. మీరు ఎక్స్ట్రా షుగర్ వేయాల్సిన అవసరం లేదు. కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు అనేవి మరగడం స్టార్ట్ అయ్యాక మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది ఒక పదిహేను నిమిషాల్లో గట్టి పడిపోతుందండి. పదిహేను నిమిషాలకి ఇది గట్టి పడిపోతుందండి. ఇప్పుడు ఈ ప్లేట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈలోగా మనం సేమియాన్ని ఉడికించుకుందామండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. నీళ్ళు కొంచెం మరిగాక ఇందులో సేవియాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇది వేడి నీళ్ళలో వేయగానే ఉడికిపోతుందండి.
ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. వేడి నీళ్ళను వంపేసి ఇలా జాలిగంటలోకి తీసుకొని గిన్నెలోకి వేసుకొని చల్ల నీళ్ళని వేసుకోవాలి. వేడి నీళ్ళలోనే ఉంచితే సేమియా అనేది మెత్తగా అయిపోతుందండి. చల్ల నీళ్ళలో వేస్తే గట్టిగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ వరకు పాల పొడిని వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసుకొని కలుపుకోవాలి. ఉండలనేవి లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ వరకు పంచదారను వేసుకొని కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. ఈ పాలన్నీ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మీగడ కట్టకుండా కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలు ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. గరిటతో కలుపుకుంటూ చల్లారబెట్టుకోవాలి. ఈ పాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకొని నీళ్ళను వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి.
మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత జెల్లీని బయటికి తీసి చాక్తో ఘాట్లు పెట్టేసుకొని ఇలా జెల్లీని పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక స్పాచులాతో కానీ స్పూన్తో కానీ స్క్రేప్ చేస్తే ఈజీగా జెల్లీ క్యూబ్స్ అనేవి వచ్చేస్తాయండి. ఫలూదాకు కావాల్సినవి అన్నీ రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు క్రష్డ్ ఐస్ని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు రోజ్ సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలను కూడా వేసుకోవాలి. జెల్లీని వేసుకోవాలి. దీనిపైన మళ్ళీ సేమియాని వేసుకోవాలి. దీనిపైన కొంచెం జీడిపప్పు, టూటీ ఫ్రూటీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్కూప్ వరకు ఐస్ క్రీమ్ని వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన ఫ్లేవర్ని వేసుకొని దీనిపైన దీనిపైన గార్నిషింగ్ కోసం కొంచెం జీడిపప్పు, మనం తయారు చేసుకున్న జెల్లీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలను వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్రీమీ క్రీమీగా మన royal falooda రెడీ అయిపోయింది. ఈ రాయల్ ఫలూదాని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.